హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నారా? మీ పేరేంటి? ఎక్కడ నుండి చూస్తున్నారు? లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే పొద్దున్న నుంచి లైవ్ పెట్టడానికి ప్రయత్నించినా కానీ <laughs> వీలు కాలేదు. సరేలే, ఇప్పుడైనా లైవ్ పెడదాం అనేసి పెట్టినాను. మీరందరూ సపోర్ట్ చేయండి. హాయ్, తిన్నారా? బాగున్నారా? బా ఏం చలేస్తుందబ్బా మరి చలికాలం అంటే ఇంతలాగా చలి బాగా ఎక్కువగా ఉంది అసలు. లోపల లోపల కొంచెం జ్వరం వచ్చినట్టుంది. చలి బాగా ఉండడం వల్ల ఏ పని చేయాలన్నా అమ్మో అమ్మో చల్లగా ఉంది. సరే, ఇంకా హాయ్ అందరికీ, హాయ్, హలో, నమస్తే. బ్రౌనీ వచ్చినావా? ఇందా పిలిస్తే రాలేవు బ్రౌనీ. ఆగో ఇప్పుడు ఊగుతుంది నా ఫోన్. నువ్వు కూర్చో. ఏంది ఈమె చూడు, నేను పిలిచినప్పుడు రాలేదు, <laughs> ఇప్పుడేమో వచ్చింది. ఇంకా హాయ్ మా, అందరూ టీ కాఫీ తాగారా? ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ పేరు ఏంటి? నా కళ్ళ బాబాయ్, మా చుట్టాలు ఈ అమ్మాయి, నీ సిగ్గు. ఆగుయే, ఏడికి పోయినావు బ్రౌనీ? అంతే కదా. ఇంకా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. హాయ్, హలో. నా కళ్ళ పాపాయి. షార్ట్ వీడియో చేసి చూసి రంబా ఎవరైనా. హాయ్ హాయ్ అండి, నమస్కారం. శుభ మధ్యాహ్నం. శుభ మధ్యాహ్నమే కదా, 5 దాకా శుభ మధ్యాహ్నమే. తిన్నారా? బాగున్నారా? మీ పేరేంటి? <laughs> లైక్ ఇచ్చి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పొద్దున్నుంచి అయితే వీలు కాలేదు లైవ్ పెట్టడానికి. ఇప్పుడు కొంచెం పర్వాలేదు అనేసి ఇప్పుడు పెడుతున్నాను. ఎలా ఉన్నారు? మీ పేరేంటో తెలుసుకోవచ్చా? కామెంట్ చేయండి తెలుగులో. హాయ్ బి లెటర్ గారు, తెలుగులో కామెంట్ చేయండి అబ్బా, నాకు ఇంగ్లీష్ చదవడం రాదు. Thank you, like ఇచ్చినందుకు thank you so much. తెలుగులో పెట్టండి కామెంటు, ఓకేనా? ఇంకా హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్, నమస్తే. Welcome అండి, welcome to live. బాగున్నారా? ఎక్కడ నుండి, మీ పేర్లు ఏంటి? టకటగా <laughs> లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. మన ఛానల్కి సపోర్ట్ చేయండి friends. Telugu comments please, I don't know English.
హర్ష గారు హాయ్. హాయ్ మ్యామ్, తిన్నారా? తిన్నానబ్బా, తిన్నాను. నమస్కారం. మీరు తిన్నారా? బాగున్నారా హర్ష గారు? Thank you. పొద్దున్నుంచి అయితే కుదరలేదబ్బా లైవ్ పెట్టడం. ఈ సమయంలో పెట్టాను. మరి ఎప్పుడు వీలైతే అప్పుడు పెడుతున్నాను అనమాట. ఇంకా మీరు తిన్నారా? బాగున్నారా? హర్ష గారు హాయ్ మ్యామ్, తిన్నారా అనేసి అడిగారు. Thank you అబ్బా, తిన్నాను. ఇంకా లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Telugu comments please. S letter గారు హాయ్ హాయ్. అయ్యో ఆగవే, మా బ్రౌన్ ఉరికింది దెబ్బకు. వి లెటర్ గారు ఏంది, ఏం నొక్కాను నేను? అమ్మ మమ్మీ, ఇది ఎందుకు వచ్చింది? ఏందో నొక్కేసినాను, అబ్బో పోయింది. ఓకే, ఎక్కడ నుండి మ్యామ్ live? హైదరాబాద్ నుండి అండి. హైదరాబాద్ నుండి live. నేను చంద్రకళ. ఇంకా తెలుగు కామెంట్స్ చేయండి అబ్బా మిగిలిన వాళ్ళు కూడా. నా కలల పాపాయి షార్ట్ వీడియో చూశారా అబ్బా? నేను మా వారు చేశాము హర్ష గారు. నీ బుగ్గకు సట్టెట్టా అనే సాంగ్కి చేశాము. చూడకపోతే చూడండి, బాగుంటుంది. వి లెటర్ గారు హాయ్, నమస్తే అండి. బాగున్నారా? తిన్నారా? మధ్యాహ్నం ఎలా ఉన్నారు? తెలుగులో కామెంట్ చేయండి. ఇంకా కామెంట్ చేయండి అబ్బా. మీ రీల్ అన్నీ బాగున్నాయి. అవునా? Thank you, thank you so much Harsha గారు. అదే షార్ట్ వీడియో నిన్న అయితే పెట్టాము చూడు, నా కలల పాపాయి అనే సాంగ్. హాయ్ అండి జయంత్ గారు. హలో మ్యామ్, ఎలా ఉన్నారు? మంచిగా ఆ పాటలు ప్లే చేయండి, ప్లే చేయు, మంచి పాటలు ప్లే చేస్తారా? నిన్న వీడియో పెట్టాము జయంత్ గారు, చూశారా? నేను మా ఆయన చేశాము నా కలల పాపాయి అనే సాంగ్కి, మహేష్ బాబు గారి సాంగ్ చూశారా? చూడకపోతే చూడండి.
చూసి లైక్ కూడా చేయండి అబ్బా. ఒకటి చాలామంది చూసేస్తున్నారు, లైక్లే పెద్దగా రావట్లేదు దానికి కూడాను. అయ్యా అమ్మ. సరే, ఉన్నవాళ్ళు ఇంకా లైక్ ఇచ్చి కామెంట్ చేయండి, మన ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ హాయ్, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎక్కడ నుండి, మీ పేర్లు ఏంటి? ఇంకా చెప్పండి. జయంత్ గారు ఏమంటారు? ఆఫీస్లో ఉన్నారా, ఇంట్లో ఉన్నారా? ఏమో. నీ బుగ్గకు సెట్టెట్ట, నీ సిగ్గుకు బొట్టెట్ట, నీ కనులకు. Thank you అబ్బా లైక్ ఇచ్చినందుకు. ఇంకా కామెంట్ చేయండి అబ్బా జయంత్ గారు. పర్లేదు, ఏదో కామెంట్ పెట్టండి, మంచి కామెంట్స్. ఏం చలేస్తుంది ఏందబ్బా, చలికాలం అంటే బా చుక్కలు చూపిస్తుంది నాకు. మాకైతే ఇక్కడ మరి కొండలు ఉన్నాయి, రోజు నీళ్ళు కొడుతున్నాం ఇంటికి. మస్తు చల్లగా అయితే ఉంది అసలు. సరే, ఇంకా చలికాలం అదే ఇంకొక 20 రోజులు ఓర్చుకుంటే తర్వాత సంక్రాంతి వస్తుంది. సంక్రాంతి తర్వాత తగ్గుతుంది లేబా, మెల్లమెల్లగా శివరాత్రి వరకు ఉంటుంది. కానీ సంక్రాంతి అయితే మెయిన్ టార్గెట్ చలికి. ఏ ప్రభా, హాయ్ ప్రభా, బాగున్నావా ప్రభా? ఏమైపోయినావు ప్రభా, మొన్నటి నుంచి రాలేవు. అయ్యో, నేను లోపల లోపల అనుకుంటున్నా ప్రభా పాప అట్లా అన్నాడు, ఎలా ఉన్నాడో ఏంటి, ఉన్నాడా అసలు అన్నట్టు అనిపించింది. అలా షాక్ ఇచ్చినావు ఏంది ప్రభా, ఉట్టిగా జోకు చేసినావు. తెలుగులో పెట్టు ప్రభా, నమస్కారం పెట్టావు, ఖాళీ ప్లేసు ఏంటో బొమ్మలాగా పెట్టావు. ఇంకా లైక్ ఇచ్చి తెలుగులో కామెంట్ చేయండి అబ్బా. బాగున్నావా ప్రభా? సరే కానీ బాగున్నావా, తిన్నావా మధ్యాహ్నం, ఎలా ఉన్నావు? జోక్ కాదు, జోక్ కాదా? జోక్ కాదు, నిజమేనా? ఆహా, నిజమైనా కూడా మనం అలా అయిపోవద్దు ప్రభా, దేవదాసులాగా అయిపోవద్దు. ఇది పాతకాలం కాదు, ఇది కొత్త కాలం. 2005 పోయి 6కి వస్తుంది, 2026కి వస్తుంది. మనం ఎంత ఉండాలి, యో యో ఉండాలి కదా. బీ లెటర్ గారు హాయ్ అండి, హాయ్ అక్క అంటున్నారు. Thank you మా, thank you so much. Hi, మీకు కూడా హాయ్, నమస్తే. తిన్నారా? తిన్నాను నాన్న, తిన్నాను. మీరు తిన్నారా? పేరేంటో అర్థం కాలేదమ్మా. మీది ఎక్కడ? హైదరాబాద్ మా, హైదరాబాద్. నా పేరు చంద్రకళ. మీ పేరు కొంచెం తెలుగులో పెడితే బాగుండు, నాకు ఇంగ్లీష్ రాదబ్బా, అందుకనే అడుగుతున్నాను అంతే. ఇంకా జయంత్ గారు ఏమంటున్నారు? ఒక్క నిమిషం అబ్బా జయంత్ గారు, మా ప్రభాది చదువుదాం. నేను ప్రియవాడిని కాదు, నేను పిరికివాడినా? నేను ప్రియవాడిని కాదులే, వాళ్ళు పోతే వీళ్ళు.
అలా అనుకోవాలి కదా మరి, అంతే కదా. సరిగ్గానే రాసినావా ప్రభా? నేను ప్రియవాణ్ణి కాదులే, వాళ్ళు పోతే వీళ్ళు. మరి ఇప్పుడు అట్లానే ఉంది కదా ప్రభా జనరేషను. లేకపోతే ఎవరో పోయిరనేసి ఇంకా అక్కడనే కూర్చుంటావా? రేపటి రోజు ఏంటో చూసుకోవా? ఇంకా బీలెటర్ గారు, ఈరోజు ఏంటి స్పెషల్ అక్క? స్పెషల్ ఏం లేదు నాన్న, నార్మలే. స్పెషల్ ఏం లేదబ్బా. వంటనా? వంట కూడా పక్కన దావతుంటే దావత్లో తిన్నాము. ఇంట్లో కూర ఏమి వండలేదు. మా కుక్క పిల్లలకి మాత్రం అన్నం వండాము. మేము ఫ్యామిలీ మొత్తం పక్కన దావత్లో తినేసి వచ్చాము. చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ అన్ని. సరే, జయంత్ గారు ఉన్నారా? చదువుతాను. ఉన్నారు, వెళ్ళిపోయారు బహుశా నా కామెంట్ చదవలేదనేసి. ఏం కాదు జయంత్ గారు, ఉండండి. మీరు ఈరోజు చాలా అందంగా కనిపిస్తున్నారు. కట్టుకున్న చీర బాగుంది, మ్యాచింగ్. <laughs> మ్యాచింగే, అన్నీ మ్యాచింగే. సరే, <laughs> thank you అబ్బా. ఇంకా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏడుదాకా ఉన్నాము. హర్ష గారు, ఓకే మ్యామ్, లైక్ చేసిన, బాయ్. సరే సరే నాన్న. శ్రీకాంత్ గారు హాయ్ అండి, హాయ్. గుడ్ ఈవినింగ్ శ్రీకాంత్ గారు, మీకు కూడా hi, good evening. Good evening, ఎలా ఉన్నారు? <laughs> నేను బాగున్నానబ్బా, మీరు ఎలా ఉన్నారు? ఏం కర్రీ చేశారు ఈరోజు? కర్రీ మేము బయట ఫంక్షన్ ఉంటే తిన్నామబ్బా. Mutton biryani, chicken biryani, basmati rice అదిరిపోయింది. ఓకే, ఇంకా అవునా, గుడ్. ఓకే ప్రభా ఏమంటున్నారు? నేను పిరికి వాణ్ణి కాదులే, నేను పెద్ద <laughs> ఇది బెటర్, ఇది బెటరు. నేను పెద్ద పులిహోర పోతే వాళ్ళు పోతే వీళ్ళు, నేను చచ్చిపోతానా ఏమో. ఏ చచ్చిపోవద్దు నాన్న, ఎందుకు చచ్చిపోవాలి? నువ్వు <laughs> పిరికివాడి కాదన్నావుగా, అలానే ఉండు, పిరికివాడిగా ఉండొద్దు. నెక్స్ట్ అంతే.
అంతే బాధపడ్డాను. సరే సరే, ఇప్పుడు కోలుకున్నావు కదా, it's okay. ఇంకా ఎం లెటర్ గారు హాయ్ అండి. హాయ్. మన జయంత్ గారు ఏమంటున్నారు? మ్యామ్ మీ వాయిస్ బాగుంది, పాట పాటనా? ఇంట్లో మా పిల్లలు ఉన్నారబ్బా, బయటనేమో పని నడుస్తుంది, I mean పైననేమో పని నడుస్తుంది. సరే, ఇంకా మామూలుగా కామెంట్ చేయండి అబ్బా, మాట్లాడదాం. ఇంతకు నా ప్రభాస్ సాంగ్ చూసినావమ్మా? నా కలల పాప ఈ సాంగ్ చూసినారా? ఏం చలిస్తుంది అమ్మో. Thank you అబ్బా, లైక్ ఇచ్చినందుకు thank you. ఇంకా కామెంట్ చేయండి అబ్బా, అందరూ లైక్ ఇచ్చి కామెంట్ చేయండి, మన ఛానల్కి సపోర్ట్ చేయండి. అందరూ బాగున్నారా, తిన్నారా? అందరికీ నమస్కారం. చల్లగా ఉందబ్బా. నెక్స్ట్ కామెంట్ చేయండి. Thank you ఇంకో లైక్ ఇచ్చినందుకు కూడా. ఎనిమిదో లైక్ బి లెటర్ గారు thank you అండి. కానీ నాకు ఇంగ్లీష్ రాదండి, తెలుగులో పెట్టండి కామెంటు. ఎనిమిదో లైక్ మ్యామ్ అన్నట్టుంది. Okay, thank you. బాగున్నారా, తిన్నారా? తెలుగు అర్థమవుతుందబ్బా? నాకైతే ఇంగ్లీష్ రాదు చదవడం, మాట్లాడడం అంటే కొంచెం కొంచెం మాట్లాడతానులే కానీ. నెక్స్ట్ ఇంకా ఇంకా కామెంట్ చేయండి అమ్మా. అందరికీ హాయ్. నా కలల పాప, బా తలనొప్పి కూడా లేస్తుంది అబ్బా ఈ చలికి. ఎండలో ఉండి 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 చలి తలనొప్పి లేచినట్టుంది నాకు. సరే, ఇంకా కామెంట్ చేయండి. ఇద్దరు ఉన్నారు అంతే, 2 మెంబర్స్. కామెంట్ చేయండి అబ్బా, ఏదో ఒకటి మాట్లాడండి. I mean తెలుగులో పెట్టండి కామెంట్, చదువుదాం. నా కలల హాయ్ హాయ్ అండి. ప్రేమిల సిస్టరేనా? ప్రేమిల కాదు, అవునమ్మా అది పీ లెటర్ గారు హాయ్ అండి. హాయ్, నమస్తే, గుడ్ ఈవినింగ్. ప్రేమిల కాదబ్బా మీ పేరు ఏదో ఉంది.
సరే, కామెంట్ చేయండి అబ్బా తెలుగులో. హాయ్ హాయ్ అందరికీ హాయ్, నమస్తే. బాగున్నారా? తిన్నారా? మధ్యాహ్నం ఎలా ఉన్నారు? ఎక్కడ నుండి? బ్రౌనీ, ప్రమీల, ప్రవీణ, ప్రవీణ్ భోజనం చేశారా? ఓకే ఓకే ప్రవీణ్, మీ పేరు ప్రవీణా? Thank you నాన్న చెప్పినందుకు. తిన్నానబ్బా నేను మధ్యాహ్నం తిన్నాను. మీరు తిన్నారా? మధ్యాహ్నం అంటే నేను జస్ట్ ఇందాకనే తినేసి వచ్చాము, మా దగ్గర ఫంక్షన్ ఉండే. మీరు తిన్నారా మరి మధ్యాహ్నం? ఇంకా జయంత్ గారు ఏమంటున్నారు? నీకు ఇప్పుడు ప్లే చేయడం సమస్య ఉంటే రేపు పాటను ప్లే చేయండి. అయ్యో ఏం లేదు. Thank you బా, లైక్ ఇచ్చిన వాళ్ళకి thank you so much. Hi అండి రమణమూర్తి గారు హాయ్. 9వ లైక్ అంట, thank you. 9వ ఇష్టం. <laughs> సరే అబ్బా, బాగున్నారా? తిన్నారా? ఇంకా ఎస్ లెటర్ గారు హాయ్ హాయ్ అండి, నమస్కారం. ఇంకా జయంత్ గారు, మ్యామ్ మీకు ఈరోజు మీ ఇంట్లో ఏమిటి వండడం? మీ ఇంట్లో ఏంటి వండారు? మా ఇంట్లో కూరలు ఇవాళ ఏమి వండలే. కుక్క పిల్లలకి అన్నం మాత్రం వండేసి మేము బయట ఫంక్షన్ దగ్గర అందరం తిన్నాం అబ్బా. పొద్దున్నైతే టిఫిన్ దోశనే. ఓకే, రమణమూర్తి గారు కవిత పెట్టారు. లోకాన్ని శాసిస్తుంది ఆ దేవుడైతే దేవుడు మాత్రమే. అనుకున్న వాడిని అనుకున్నవన్నీ ఈరోజే తెలిసింది. నీ కనులు కూడా శాసిస్తున్నాయి. అయ్యో అబ్బా, thank you. బాగా రాశారు కానీ నాకు కొంచెం తలనొప్పిగా ఉందబ్బా. Thank you. ఇంకా మిగిలిన వాళ్ళు లైక్ ఇచ్చి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అందరు బాగున్నారా? ఎక్కడి నుండి, మీ పేరేంటి? సరదాగా మాట్లాడాలంటే లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి అబ్బా. ఇంకా చెప్పండి రమణమూర్తి గారు, మీరు తిన్నారా? బాగున్నారా? ఏం తిన్నారు? ఏం వండారు మేడం గారు? నా కలల పాపాయి మా చుట్టాలు యమ్మాయి నా ప్రేమ సన్నాయి నా కలల.
అన్నయ్య గారు హాయ్, నమస్తే అన్నయ్య. సత్యనారాయణ అన్నయ్య గారు 12వ లైకా? <laughs> Thank you, thank you అన్నయ్య. బాగున్నారా అన్నయ్య గారు? తిన్నారా మధ్యాహ్నం? నేను మధ్యాహ్నం పెడదాం అనుకున్నాను, లైవ్ కుదరలేదబ్బా. పక్కన దావతుండే, ఆడ ఇంకా చూసుకుంటా అలా ఇలా ఇప్పుడైతే పెట్టాను. ఇంకా చెప్పండి సత్యనారాయణ అన్నయ్య గారు, ఎలా ఉన్నారు? తిన్నా. <laughs> తిన్నారా? వెరీ గుడ్, వెరీ గుడ్ అన్నయ్య. నేను కూడా తిన్నాను అన్నయ్య. ఇందాక దావత్ అన్నాను చూడు, చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ అన్నీ తిన్నాం. మీరు తినరేమో కదా నాన్ వెజ్, మేము తిన్నాం. ఏం లేదు, ఏం లేదా? ఓకే. హాయ్ అండి, నమస్కారం శ్రీనివాస్ గారు. హాయ్, నమస్తే అండి. Good evening madam. Yes, మీకు కూడా గుడ్ ఈవినింగ్ అండి. బాగున్నారా? ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నానబ్బా. మీరు బాగున్నారా? తిన్నారా మధ్యాహ్నం? ఇంకా చెప్పండి ఫ్రెండ్స్, మీ కామెంట్ చూశాను. షార్ట్ వీడియోకి పెట్టారు కదా, నేను మా వారు చేశాను నా కలల పాప ఈ సాంగ్కి <laughs> చూశాను, బాగుంది, thank you. అలా పెట్టాలి అబ్బా. ఇంకా చెప్పండి అన్నయ్య గారు. ఓకే, తర్వాత ఏంటో డివై డేనా? ఓకే డేనా ఏమో మరి. ఓహో, ఓకే, బయటకు వెళ్ళాలంటారా? సరే సరే అన్నయ్య, నో ప్రాబ్లం, thank you. <laughs> వచ్చి కాస్త చూసి లైక్ ఇచ్చి కామెంట్ చేసినందుకు thank you అన్నయ్య. ప్రేమల సిస్టర్ హాయ్, హాయ్, నమస్కారం. <laughs> ఓకే, లైక్ కొట్టేసినారు, thank you. ఇంకా మీరు ఎప్పుడు చాలా బ్రౌన్, ఎప్పుడు చాలా బాగుంటారా? ఓకే, <laughs> thank you. ఇంకా తిన్నారా? అందరు తిన్నారా మధ్యాహ్నం? బాగున్నారా? ఎక్కడి నుండి, మీ పేర్లేంటి? తెలుగులో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. టీ లెటర్ గారు, నేను నా అభిమానాన్ని, <laughs> మీరు మీ అభిమానమా? ఓకే, thank you అండి. మీ పేరేంటో తెలుసుకోవచ్చా అభిమానం గారు? నేను నా అభిమానాన్ని అంట. <laughs> ఓకే, తెలుగులో పెట్టండి స్వామి, నాకు ఇంగ్లీష్ రాదు. ఏం రాస్తున్నారో అర్థం కావట్లేదు. తెలుగులో పెడితే కొంచెం అర్థమవుతుంది, చదువుతాను, కానీ ఇంగ్లీష్లో పెడితే నాకేం రాదు. నీ బుగ్గ హాయ్ అండి హెచ్ లెటర్ గారు. హాయ్ చందు, నమస్తే. హాయ్ హాయ్ నమస్తే. మీ పేరేంటండి? చందు అనేసి మంచిగా మా వాళ్ళు తెలిసిన వాళ్ళలా పిలిచారు. Thank you so much. నేను మీ ఫ్యాన్ అంటున్నా. <laughs> అంతేనా? Thank you, thank you so much అండి ఫ్యాన్ గారు. పేరేంటో చెప్పొచ్చు కదా మరి. Thank you. ఇంకా టీ కాఫీ తాగారా మరి? సాయంత్రం అయింది కదా, టీ కాఫీ తాగారా? మధ్యాహ్నం అన్నం తిన్నారా? ఎలా ఉన్నారు? ఎక్కడి నుండి? మీ పేరు చెప్పండి. టీ లెటర్ గారు, హెచ్ లెటర్ గారు, మీ పేర్లు చెప్పవలసిందిగా రిక్వెస్ట్. అయ్యో చందు, అయ్యో చందు అన్న మర్చిపోయావా అంట. మర్చిపోయినా, గుర్తులేదబ్బా, ఒకసారి చెప్పండి. చందు అంటే నాకు మామూలుగా అయితే మా ఆఫీస్ వాళ్ళు, మా తెలిసిన వాళ్ళు చెప్తారు, మరి ఎవరనేది ఆ పేరు నాకు అర్థం కావట్లేదండి. సరే, ఇంకా నాన్నగారు హాయ్ అండి. హాయ్, నమస్తే, బాగున్నారా? ఈరోజు ఏంటి ఈరోజు ఏంటి యాక్టివ్గా లేవు, ఏమైంది? <laughs> కొంచెం తలనొప్పిగా ఉంది. ఏమో చలి బాగా ఎక్కువయ్యి ఎండలో కూర్చుంటే తలనొప్పి లేస్తుంది. సరే సరే, పర్వాలేదులేండి. ఇంకా నా పేరు జై. నీ పేరు కూడా జయ్యా? జయ, జయ. ఓ, నా పేరు జయ అండి. ఓకే ఓకే, జయ గారు నమస్కారం. ఇంకా నేను ఆనంద్ని. ఆనందా? ఓకే ఓకే ఆనంద్ గారు. నిజానికి నాకు ఏ ఆనందో గుర్తులేదబ్బా, సారీ. నేను మా వాళ్ళేమో ఇంకా మా కొలీగ్స్ ఏమో అనుకున్నాను ఇలా చందు అంటే. అయితే మీరు కాదు, బయట అభిమాని వాళ్ళ అభిమానం అనుకోవచ్చు, అభిమాని అనుకోవచ్చు. Thank you. Hi అండి లక్ష్మణ్ గారు. 25, 25 లెక్క ఉన్నానా? <laughs> Thank you. సరే సరే, బాగున్నారా? తిన్నారా అబ్బా? ఇంకా ఎన్ లెటర్ గారు హాయ్. తెలుగు చదవడం చాలా కష్టం. చదువుతున్నాను కదా, మీరు పెట్టేదాన్ని బట్టి ఉంటుంది అది కష్టమా ఈజీ అనేది. సరే, ఇంకా చెప్పండి అబ్బా. తెలుగు చదవడం చాలా కష్టం పడుతున్నామంట. ఏమైనా కష్టం కాదు, కొన్ని కొన్ని ఒత్తులు దీర్ఘాలు ఉంటే తొందరగా తిరగవు కదా అలాగా. ఇంకా లైక్ ఇచ్చి కామెంట్.
ఎవరిని పిలుస్తారో చూడరా వాళ్ళు. కైట్ కోసం పిలుస్తున్నట్టున్నారు ఆంటీ ఆంటీ అని ఎదురింటి వాళ్ళని పిల్లలు. సరే, ఇంకా కామెంట్ చేయండి. లక్ష్మణ్ గారు ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నారా? ఉన్నారా? వెళ్ళిపోయారా? మడుచుకొని కూర్చుంటే కాలు తిమ్మిరి ఎక్కిపోయిందిరా నాయన. ఇంకా 5 మెంబర్స్ ఉన్నారు. లైక్ ఇచ్చి కామెంట్ చేయండి అబ్బా. నా బుగ్గకు సుట్టెట్ట, నీ నడుమకు ముడితెట్ట. అవును, ఈ పాట చూసిర్రా? షార్ట్ వీడియో చేశానండి. ఈ రీలు చూశారా అందరూ? చూడకపోతే చూడండి, బాగుంది. నేను మా వారు చేశాం రాత్రి సాంగ్. అందరు వెళ్ళిపోయారు పాపం, ఒకళ్ళే ఎవరో ఉన్నారు. I think Laxman గారు మీరే ఉన్నట్టున్నారు కదా, అవునా? కామెంట్ పెట్టండి అబ్బా, పర్వాలేదు, కామెంట్ చేయండి. మేము కామెంట్ చేయము, మేము కామెంట్ చేయము అన్నట్టున్నారా? ఏ ఆగు బ్రౌనీ, ఊకే వస్తావు పోతున్నావు. బ్రౌనీ బ్రౌనీ నీ బుగ్గకు పెట్టేట. హాయ్ హాయ్ ఫ్రెండ్స్ అందరికీ హాయ్, హలో, నమస్తే, గుడ్ ఈవినింగ్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నమస్కారం. తిన్నారా మధ్యాహ్నం? ఎలా ఉన్నారు? ఎక్కడ నుండి? మీ పేరేంటి? లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. మన ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అమ్మా ఓకే బాయ్ మరి. సరే, కామెంట్ చేయండి. బంద్ చేద్దాం అనుకున్నాను, ఇద్దరు ముగ్గురు కనిపించారనేసి ఉంచుతున్నాను. కామెంట్ చేయండి అబ్బా, ఏదో ఒకటి మంచి కామెంట్ చేయండి. మా బ్రౌనీ ఇదిగో, బ్రౌనీ కనిపిస్తుందా? దీని సైడ్ చూసి ఇలా అంటున్నాను అనమాట. మీరు లైక్ ఇవ్వరు, కామెంట్ చేయరు. సర్లే బాబా, బంద్ చేస్తాను, తర్వాత పెడతానులే నైట్ వీలైతే, లేకపోతే రేపు. తలనొప్పిగా ఉంది. బాయ్ మరి అందరికీ.